మన విశ్వాసపు ప్రయాణ సమయంలో అరణ్య చరిత్రలో నలభై సంవత్సరాలు నడిచిన ఇశ్రాయేలీయుల వలె మనం విసుగును అనుభవించవచ్చు.
우리가 믿음의 길을 걸어가다가 보면 광야 사십 년 생활처럼 이스라엘 백성들이 걸었던 그 옛적 역사처럼 때로는 무료합니다.
ఒక చక్రం అదే దినచర్య కొనసాగినట్లుగా అనిపిస్తుంది మరియు అది ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు మొదలైనట్లుగా పునరావృతమవుతుంది.
늘 똑같은 어떤 생활이 계속 반복되는 것만 같고, 그러기를 일 년 지나고 이 년 지나고 하나님께서 내가 올 때까지 다시 이 진리를 굳건히 잡으라고 이렇게 말씀을 주셨는데, 그렇게 하시는 이유가 있지 않겠습니까?
దేవుడు నేను వచ్చువరకు అంతం వరకు సత్యమునందు స్థిరంగా ఉండుడి అని సెలవిచ్చారు. ఇలా చెప్పుటకు కారణం ఉండియుంటుంది కదా? రండి ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
요한계시록 삼 장
మూడవ అధ్యాయం పదవ వచనము.
삼 장 십 절입니다.
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేనును నిన్ను కాపాడెదను.
네가 나의 인내의 말씀을 지켰으니 내가 또한 너를 지키어 시험의 때를 면하게 하리니 이는 장차 온 세상에 임하여 땅에 거하는 자들을 시험할 때라.
నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవడును మనం దేనిని పట్టుకొనవలెను?
내가 속히 임하리니.
గట్టిగా పట్టుకొనుము.
네가 가진 것을 어떻게 하라고 했습니까? 굳게 잡으라.
ఎందుకనగా మనం గట్టిగా పట్టుకోలేని పరిస్థితులను సాతాను ఖచ్చితంగా సృష్టించును.
굳게 잡지 못할 어떤 상황을 사단이 반드시 만들기 때문에 굳게 잡아라.
నీ కిరీటము నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
아무나 내 면류관을 빼앗지 못하게 하라고 했습니다. 조금만 하루만 더 견뎠어도, 아니면 이틀만 더 견뎠어도, 한 달만 더 견뎠어도 그 영광에 참여할 수 있는 그런 입장이 되는데, 그걸 다 버리고 훌쩍 이제 그 생활이 괴롭고 힘든다고 떠나버렸을 때 오는 어떤 불행한 뒤소식들.
వారు కేవలం మరి ఒక రోజు, లేక మరో రెండు రోజులు, లేక మరియొక నెల కూడా సహించియుండినట్లయితే వారు ఆ మహిమలో పాలుపుచ్చుకునే స్థితిలో ఉండగలిగేవారు. వారు అకస్మాత్తుగా ప్రతిదీ వదిలివేసినప్పుడు వచ్చిన దురదృష్టకరమైన వార్తలను ప్రతిబింబించండి. అది చాలా కష్టం మరియు భరించలేనిది. జియాంగ్ జియా ఒక ప్రసిద్ధ వ్యక్తి కాబట్టి అతను అనేక మంది ప్రజల చేత విస్తృతంగా మాట్లాడబడెను.
워낙 강태공이 유명한 사람이니까 많은 사람들 입에 회자되고 있긴 합니다만, 옛날 중국 주나라의 강태공이라는 인물이 있습니다.
ఒకానొక సమయంలో చైనాలోని జౌ రాజవంశంలో జియాంగ్ జియా అనే వ్యక్తి ఉండేవాడు. ఎనభై సంవత్సరాల వయస్సులో కూడా అతను ఎల్లప్పుడూ నది ఒడ్డున చేపలు పట్టేవాడు.
나이 팔십이 되도록 늘 강가에 나가서 낚시질을 하고 있었습니다. 그의 아내가 팔십 평생 무능력한 남편 뒷바라지만 해야 되나 싶어서 불만이 이제 일어났습니다.
అతని భార్య అసమర్థుడైన భర్తను శ్రద్ధ వహించుకుంటూ నా జీవితాన్ని గడపాలా అని ఆలోచిస్తూ ఫిర్యాదును పెంచుకొనెను.
거슬려 나갈 생각을 하지 않고 늘 강가에 나가서 낚시질만 하고 있으니까 말이죠.
అతడు ఎప్పుడూ అధికార స్థానమును పరిగణించకుండా చేపలు పట్టుటకు నది వద్దకు వెళ్ళేవాడు.
남편 나이가 팔십이라고 한다면 아내의 나이도 적은 나이가 아니었겠죠.
భర్త ఎనభై సంవత్సరాల వయస్సులో ఉన్నట్లయితే భార్య కూడా యవ్వనంగా ఉండేది కాదు. ఆ వయస్సులో ఆమె తన భర్తను వదిలి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయింది.
그 나이에 남편을 버리고 집을 나가버렸습니다.
ఆ సమయంలో షాంగ్ రాజవంశం యొక్క రాజు తీవ్రమైన దౌర్జన్యం చేస్తూ షాంగ్ రాజవంశంపై దాడి చేసి జయించటానికి ఇది ఒక అవకాశం అని ఆలోచించేలా జౌ రాజు వెన్ను ప్రేరేపించాడు.
이제 마침 그때 상나라의 그 왕이 굉장히 폭정을 행하고 있었기 때문에 이 기회에 상나라를 이제 쳐서 정벌을 해버려야 되겠다 하는 생각에 주나라 그 문왕은 인재를 이제 많이 모으기 시작했습니다.
తద్వారా అతన్ని ప్రతిభావంతులైన వ్యక్తులను నియమించడం ప్రారంభించాడు.
그래서 삼 일간 목욕 대결을 하고 강태공을 만나러 갔습니다.
కాబట్టి మూడు రోజుల శుద్ధి చేసిన తర్వాత అతను జియాంగ్ జియాను కలవడానికి వెళ్ళాడు. అక్కడికి చేరుకున్న తర్వాత అతను నిజంగా జియాంగ్ జియా సాధారణ వ్యక్తి కాదని అతను విన్న పుకార్లను మించిపోయాడు.
와서 보니까 과연 참 사실은 소문 이상으로 보통 평범한 사람이 아니었습니다. 그래서 즉시 이제 자기의 뜻을 밝히고 강태공을 처사 자리에 불러서 상나라를 정벌하기 위한 총사령관직에 임명을 하게 됩니다.
కావున అతను వెంటనే తన ప్రణాళికను వివరించాడు మరియు షాంగ్ రాజవంశానికి వ్యతిరేకంగా ప్రచారాన్ని నడిపించడానికి జియాంగ్ జియాను గ్రాండ్ కమాండర్గా నియమించెను. తన ఎనభై సంవత్సరాలలో జియాంగ్ జియా అతను ప్రావీణ్యం పొందిన వివిధ సైనిక వ్యూహాలను ప్రతిబింబిస్తూ మొత్తం సైన్యాన్ని సమర్థవంతంగా నడిపించి అంతిమంగా షాంగ్ రాజవంశాన్ని జయించెను.
강태공은 팔십 평생 자기가 익힌 여러 가지 그 병법이라든가 이런 걸 생각을 하면서 정군을 잘 지휘해서 결국 상나라를 정벌하게 되죠. 전쟁이 끝이 나고 우왕의 생각에는 앞으로 이 나라 행정체계를 어떻게 이루어야 넓게 넓은 이 땅을 제대로 잘 다스려 나갈 수 있을까?
యుద్ధం ముగిసిన తర్వాత రాజువు ఈ విశాలమైన భూమిని సమర్థవంతంగా పాలించుటకు ఈ దేశంలో నేనెలా ఒక పరిపాలనా వ్యవస్థను స్థాపించగలను అని ఆలోచించెను.
이래서 이제 생각한 것이 사람들에게 각각의 나라 하나씩을 전부 나누어 주어서 제후국이라는 나라를 만들게 됩니다.
ఈ విధంగా అతడు దేశాన్ని విభజించాలని నిర్ణయించుకున్నాడు. ప్రతి వ్యక్తికి ఒక భూభాగాన్ని కేటాయించి సామంత రాజ్యాలుగా పిలవబడే వాటిని సృష్టించెను. తద్వారా సామంతులు తమ భూమిని జాగ్రత్త వహించగలరు.
제후들이 이 나라를 보살필 수 있도록 말이죠. 적들로부터 외세로부터 전부 방어할 수 있는 이런 행정체계를 갖추게 되었습니다.
శత్రువులు మరియు విదేశీ దండయాత్రల నుండి రక్షించడానికి ఈ పరిపాలనా వ్యవస్థ స్థాపించబడింది.
그래서 우왕의 생각에 이번 상나라를 정벌했을 때 제일 크게 공을 세운 사람이 누구일까?
వూ రాజు షాంగ్ రాజవంశాన్ని జయించడంలో ఎవరు గొప్ప సహకారమందించారు అని ఆలోచించాడు. అది జియాంగ్ జియా అని అతడు గ్రహించాడు.
보니까 이 강태공이었습니다.
కావున అతను జియాంగ్ జియాకు క్వి రాజ్యాన్ని అనుమతించెను.
그래서 강태공에게 제나라라는 나라를 하사하게 됩니다.
జియాంగ్ జియా తక్షణమే క్వి వ్యవస్థాపక రాజుగా మారెను.
강태공은 일약 제나라의 시조 왕이 된 것이죠.
కావున అతడు క్వి రాజ్యమునకు వెళ్ళిచుండగా అనేక ప్రజలు అతనితో పాటుగా వచ్చారు.
왕이 이제 되어서 많은 사람들이 동행하고 제나라로 행차를 하고 있었는데 집을 나갔던 부인은 남편이 이제 왕이 되었으니까 자기는 일약 왕후가 된다 하는 이제 이런 생각을 갖게 되었죠.
వదిలివేసిన భార్య, నా భర్త రాజుగా మారినందున నేను వెంటనే గొప్ప స్త్రీగా మారెదను అని ఆలోచించెను.
그래서 굉장히 참 기뻐서 덩실덩실 춤을 추면서 그 행렬을 맞고는 내가 바로 팔십 평생 당신 뒷바라지 했던 당신 아내요 하고 이제 나타났던 것입니다.
ఆ విధంగా ఉప్పొంగే సంతోషంతో ఆమె ఊరేగింపులోకి తన దారిలో నాట్యం చేస్తూ, ఇన్నాళ్లూ మీకు మద్దతుగా నిలిచిన మీ భార్యను నేను అని ప్రకటించెను. అది తన భార్యగా ఎంచబడాలనే అభ్యర్థన.
자기를 부인 대접을 해달라는 그런 요청이었죠. 그래서 물 한 그릇을 퍼오라고 했습니다.
కావున అతడు ఒక గిన్నె నీటిని తీసుకురావలెనని అడిగెను.
근데 강태공이 받은 그 물을 땅에다가 이제 쏟으면서
అకస్మాత్తుగా జియాంగ్ జియా నేలపై నీటిని పోస్తుండగా అతడు ఈ మాటలు వదిలివేసెను.
이런 말을 했습니다. 이 물을 다시 주워 담을 수만 있다면 당신이 내 부인이라는 것을 인정하겠다고 말이에요.
మీరు ఈ నీటిని పోగుచేసి ఒక గిన్నెలో తిరిగి వేయగలిగితే అప్పుడు నేను నిన్ను నా భార్యగా గుర్తించెదను.
다시 주워 담을 수 있습니까?
మీరు దానిని ఒక గిన్నెలో తిరిగి వేయగలరా?
예. 한 나라의 시조왕후가 되는 영광스러운 내용을 하루아침에 던져버리고 끝까지 견디지 못한 결과가 바로 이런 어떤 결과가 나왔더라는 것입니다.
అంతం వరకు సహించడంలో ఆమె విఫలమైనందున ఆమె ఒక దేశం యొక్క వ్యవస్థాపక గొప్ప స్త్రీగా మారే అద్భుతమైన అవకాశాన్ని కోల్పోయింది. అలాంటి ఒక విచారకరమైన పరిణామము జరిగెను.
그 후에 강태공은 제나라의 그 왕으로서 왕권의 강화를 위해서는 후사들을 두어야 되기 때문에 새 왕후를 들여서 그 나라를 굉장히 참 번성하게 했고, 제나라는 그 후 제후국 중에서는 막강한 그 힘을 가진 그런 나라로 발전이 됐다.
తర్వాత క్వి యొక్క రాజుగా జియాంగ్ జియాకు రాజరిక అధికారాన్ని బలోపేతం చేయడానికి వారసులు అవసరమయ్యెను. కాబట్టి అతను రాజ్యాన్ని గొప్పగా అభివృద్ధి చేస్తూ ఒక కొత్త రాణిని తీసుకున్నాడు. అది తర్వాత అత్యంత శక్తివంతమైన భూస్వామ్య రాజ్యాలలో ఒకటిగా మారింది. మన విశ్వాసం విషయంలో కూడా అలాగే ఉంటుంది. అంతం వరకు దృఢంగా సహించువాడే రక్షింపబడును.
우리 믿음에 있어서도 끝까지 견디는 자라야 구원을 얻으리라.
అంతం వరకు సహించువారిపై దేవుని ఆశీర్వాదాలు ఉండును.
또 끝까지 견디는 자에게 하나님의 축복이 있다는 많은 성경의 가르침이 있습니다.
దీనికి సంబంధించి పరిశుద్ధ గ్రంథంలో అనేక బోధనలు కలదు. మనం ఎన్ని కష్టాలు ఎదుర్కొన్ననూ మన విశ్వాసాన్ని ఎన్నటికీ కోల్పోకుండా ఉందాము.
절대 믿음 잃지 마시고 어떤 어려운 일이 있더라도 천국은 어떤 상황 속에서라도 절대 포기하지 않는 여러분들 꼭 되기를 바라겠습니다.
ఏ పరిస్థితిలోనైనా పరలోక రాజ్యమును వదిలివేయని వారిగా మారుటకు మనమెల్లప్పుడూ ప్రయాసపడాలని ఆశిస్తూ ఈ ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
말씀 마칩니다. 감사합니다.